తన కారు వేసుకొని బయలుదేరి రోడ్డుపై వెళ్తూ వేరొక కారును గుద్దేసి నేను చనిపోవాలని చెప్పేస్తాను అనుకుంటున్నాను అందుకే వేరే కారుని గుద్దేశానని మాట్లాడుకుంటాను ఆ కారు పొజిషన్ చూసిన తర్వాత చిన్న గాయం కొడలేదు వంటి పైన పైగా బెడ్ మీద పడుకొని ప్రెస్తో మాట్లాడడం మరొక వింత దేవుడానాలా దువాడా తెలియట్లేదు కానీ ఒకసారి ఆవిడ మాట్లాడిన మాటలు వింటే కాన్ఫిడెన్స్ ముఖం మీద ఉమ్మే అనిపించదే సరే ఆత్మహత్య చేసుకోవడం చనిపోవాలనుకోవడం దాన్ని ఎవరో ఎంకరేజ్ చేయరు కానీ కాకపోతే ఏంటంటే మీరు ఏదైతే గుద్దేశారో ఆ కారులో మహిళలో చిన్నపిల్లలు ఎవరున్నా సరే వాళ్ళ పరిస్థితి ఏంటి మహిళలో చిన్నపిల్లలు పక్కన పెడితే ఎవరున్నా సరే ఒకవేళ వాళ్ళు చనిపోతే మీ పొరపాటు వాళ్ళ ఒకసారి చూడండి ఏం మాట్లాడుతుందని అనిపిస్తా గారు చేస్తున్న హెరాస్మెంట్కి సూసైడ్ చేసుకోవాలని చెప్పేసి నేను అనుకుందంట వినిపిస్తుంటాయి చూశారు కదా ఆవిడ ఎక్కడికి వెళ్ళట్లేదంట చనిపోదాం అని చెప్పేసినే కావాలని వేరే కారణం ఉద్దేశపడట అమ్మా ఇప్పుడు నువ్వు ప్రాణాలతో బాగానే ఉన్నావు చిన్న చిన్న గాయాలతో చక్కగా హాస్పిటల్ బెడ్ మీద పడుకొని ప్రెస్తో గారు చేస్తున్న హెరాస్మెంట్ వల్ల నేను చనిపోవాలనుకున్నాను నా పిల్లలను ట్రోల్ చేస్తున్నారు నన్ను ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతుంది అది నేను భరించలేకపోతున్నాను అని బాగానే మాట్లాడుతున్నాను అవతల కాల్లో ఉన్న వ్యక్తుల పరిస్థితి వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు ఒకవేళ అందులో ఏ చిన్నపిల్లలు మహిళలో చిన్నపిల్లలు మహిళలు పక్కన పెడితే ఎవరున్నా సరే ఒకవేళ వాళ్ళు ఎవరైనా చనిపోతే అంటే నీ వాళ్ళ ఒక కుటుంబం రోడ్డు పడిపోయినా పర్లేదా అవునా ఇదంతా నువ్వు పంటే పెంటే ఎవడో చేయలే రోడ్డుకెక్కి రచ్చకెక్కి మనల్ని మనల్ని ఈదిలో పెట్టేసుకొని బజార్లో పెట్టేసుకొని నవ్వుల పాలు అయిపోయి ఇవాళ సింపతి కోసం మాట్లాడుతున్నారా లేదంటే ఇంకా దేనికోసమైనా మాట్లాడతారా మాకు అర్థం కావట్లా కొద్దిగా సిగ్గుపడండి ఇలాంటి కార్యక్రమాలు చేయి మాకు పైగా ఏది పది ఘనకారం చేసినట్టు నేను చనిపోవాలనుకున్నాను నేను ఎక్కడికి వెళ్ళట్లేదు నేనే కావాలని గుద్దేశాను ఖచ్చితంగా మీ పైన యాక్షన్ తీసుకోవాల్సిందే మీ పైన కేసులు పెట్టి ఖచ్చితంగా మీ పైన యాక్షన్ తీసుకోవాల్సిందే అంటే మీరు ఎలా పోయినా పర్వాలా అది మీ వ్యక్తిగతం అది కానీ వేరొకరు చంపేసే ఇది లేదు కదా మీ దగ్గర మీకు ఆ హక్కు లేదు కదా ఒకవేళ అవతల కారణ వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళకు వాళ్ళ కుటుంబం మొత్తం రోడ్డు పడిపోయినట్టే కదా ఎప్పుడు మీరు చూడటానికి బ్రహ్మాండంగా ఉన్నారు స్వల్ప గాయాలు అయినాయా అవ్వలేదా అవన్నీ పక్కన పెడితే హాస్పిటల్ బెడ్ మీద చక్కగా పడుకున్నారు ప్రస్తుత ప్రస్తుతం ప్రస్తుతం మాట్లాడుతున్నారు వాణి గారి పైన విమర్శలు చేస్తున్నారు సోషల్ మీడియాలో నా పైన ట్రోలింగ్ జరుగుతుందని చెప్పేసి అని మాట్లాడుతున్నారు అటుపక్క వ్యక్తుల పరిస్థితి ఈ ఈ అట్లా మానేయండి ఏదైనా ఉంటే మీ కొంపల్లో మీరు ఏడని తప్పితే రోడ్డు ఎక్కేసి నేను ఎవరిని పడతాను గుద్ది వేస్తాను నా కారు వేసుకుని బుద్ధి వస్తాడు ఇవి మళ్ళీ ఏ గారు అనుకున్నాడు ఆడటో జనం అనుకుంటా నాకు తెలిసి చాలా చిన్న కారు ఈవిమోసుకోవడా ఈవిడ బడ్జెట్ ఎక్కువ కాబట్టి పెద్ద కారు కాబట్టి వీడికి ఏం కాల కారు పల్టీ కొట్టినా వీడికి ఏం కాల మరటి పక్కన ఉన్న పర్సు కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలి కదా రోడ్డు ఎక్కాడు రచ్చర వేసుకోవడం రచ్చరచ్చ చేయడం అలాగే వాళ్ళు వచ్చేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం సరే ముందు నేను రోడ్ యాక్సిడెంట్ అనుకున్నప్పుడు సరే ఏదో జరిగిందిలే అని చెప్పేసి అనుకున్నాను అది చూసిన తర్వాత రెండు కార్లు ఆ విజువల్స్ ఆ ఫోటోలో చూసినట్టు అప్పుడు అనిపించింది అనమాట పైగా ఇవిడు మాట్లాడుతూ నేనే గుర్దేశా కావాలనే గుర్దేశా నీ వాళ్ళు ఎవరైనా చనిపోతే దానికి బాధ్యత నువ్వు తీసుకుంటావా వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏంటి మరి అది ఆలోచించుకోని కారే కనబడింది అండి గుర్తియడానికి ఇంక పెద్ద పెద్ద వాహనాలేం కనపడలేదండి ఓహో పెద్ద వాహనాలను గుద్దెస్తా వెంబడే పోతామని భయమా అంటే నువ్వు చనిపోవాలని చెప్పేసి నేను అనుకుంటాను నేను అలాంటి మాటలు మాట్లాడను ఎందుకు చిన్న చిన్న నాటిని గుద్దేసి బైక్ గుద్దేశాను లేదంటే కార్ని గుర్తిసాను నేను చనిపోవాలనుకుంటున్నాను అంటే ఎవడో నమ్ముతాడా సింపతి కోసం ఆడే డ్రామాలని చెప్పేసి నేను అనుకోరా ఈజీగా అంత పెద్ద కార్ వేసుకొని ఒక చిన్న కారు గుద్దేసి నేను సూసైడ్ అటెంప్ట్ నేను చనిపోదాం అనుకుంటున్నాను ఇలాంటి మాటలు మాట్లాడే మాకండి మీద విరక్తి వస్తుంది చిరాకేతుంది ముఖమ్మ కాంట్రీ జుమ్మే అని అనిపిస్తుంది సింపతి కోసం ఇది ఒక డ్రామా కొత్త డ్రామా సింపతి కోసం అని అనుకోవాలి నిజంగా ఒక మహిళగా మీరు అంటే మాకు గౌరవమే కానీ మీరు మాట్లాడిన మాటలు వింటా ఉంటే చిరాకేతుంది ఈ ఇష్యూ ఇప్పట్లో తేలివారం ఏం కాదు ఇంకో రెండు మూడు రోజులు నాకు తెలిసి మరి రెండు మూడు రోజులే కాదు ఇంకో రెండు రోజులు అలా నడుపుతూనే ఉంటుంది దేనికి ఒకటే పరిష్కారం దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీగా రాజీనామా చేసేసి నాకు రాజకీయాలుగా సంబంధం లేదంటే అప్పుడన్నా ఈ ఇష్యూ ఆగుద్దు లేదో తెలియదు తేలివారమేమి కనబడట్లయితే ఇప్పట్లో తేలే వ్యవహారం ఏం కాదు ఇది నాకు ఆశ్చర్యం అనిపించింది అప్పుడు కూడా విమర్శలే దయచేసి ఇలా రోడ్డు ఎక్కి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడమాకంటే మీ పర్సనల్ ఉన్నాయి రోడ్డు ఎక్కి ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేయమాకంట ప్రజలను ఇబ్బంది పెట్టమాకంటే మీకు దువాడ శ్రీనివాస్కి ఏం జరిగిందో లేదంటే ఆయనకి ఆయన భార్యకి ఏం జరిగిందో ఆయన మీ పర్సనల్ అది కాకపోతే ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు కాబట్టి అది ఎంత ఇష్యూ అయింది లేకపోతే అంత పెద్ద ఇష్యూ కూడా కాదు అది వాళ్ళు ఏదో వాళ్ళు ఏదో కొట్టుకు సప్తున్నారు అని చెప్పేసి అని అనుకుంటాను మధ్యలో మీ ఎంట్రీ ఒకటి పైగా సడన్ ట్విస్ట్లు సర్ప్రైజులు కార్ యాక్సిడెంట్లు సింపతి కోసం డ్రామాలో నేను చనిపోదాం అనుకుంటున్నాను రోడ్డు గీడ్చేసి ఎవ్వరూ రోడ్డు గీడ్చలా మనం చేసుకున్న పనులు ఇవన్నీ కూడా నీ అంతట నువ్వు స్వయంగా నువ్వు చేసుకున్న పని అయింది నేను ఎవడో రోడ్డు ఎక్కించలా ఆ మొదటి రోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడకుండా ఉండి ఉంటే ఈ రచ్చ ఎక్కడ దాకా రాదు ఆ రోజు మనం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది మొదటి తప్పతి ఆ రోజు మనం ఏం మాట్లాడే మొట్టమొదటి రోజు ప్రెస్ పెట్టి నా ఇష్టం అండి నేను ఉంటానండి ఆయనే పెళ్ళి చేసుకుంటానండి ఆయనతోనే ఉంటానండి మనం మాట్లాడింది మనం బరితెగించేసి ప్రెస్ ముందుకు వచ్చేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే సమాజంలో మన విలువ ఏమైపోతే మనం ఏమనుకుంటారు ట్రోల్ చేస్తున్నారంటే ఎవరో ట్రోల్ చేయట్లేదు మాట్లాడిన మాటలు కండిస్తున్నారు అంతే ఒక పక్క నీకు పెళ్ళయింది నీకు పిల్లలు ఉన్నారో నీకు భర్త ఉన్నాడు ఆయనే సినిర్రోడేం కాదు ఆయనకి అరవై ఏళ్ళు దాదాపు పెళ్లిడి కూర్చుని కూతురుంది ఆల్రెడీ పెళ్ళైన కూతురు ఉంది ఏం పోయే కాలం అని చెప్పేసి ఖచ్చితంగా మాట్లాడుకుంటారు మాట్లాడుకోకుండా ఉంటారా కానీ ఎవరు క్వశ్చన్ చేయకూడదు మనకి నిన్న కూడా నిన్న టీవీ తొమ్మిదిలోని ఎన్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా మనం ఎక్కడా కూడా తగ్గలేదు కదా ఆ స్థా ఆ స్థాయిలోనే విమర్శించాం కదా మనం అంటే మూడీ బిల్లాల బతు చిచ్చి పెట్టేసి కాపురాలను కూల్చేసే విధంగా ప్రవర్తించింది మనమైతే మళ్ళీ ప్రజల మీద తోసేసే ప్రయత్నం మళ్ళీ ఏమన్నా అంటే పెద్ద పెద్ద మార్పు మాటలు వేడిచి దయచేసి ఇలాంటి కార్యక్రమానికి ఎప్పుడు చేయమాకండి అదృష్టం అనుకో బ్రహ్మాండంగా ఉన్నారు చిన్న చిన్న బ్రహ్మాండంగా ఉన్నారు మరి అటుపక్క అవతల కారులో ఉన్న వ్యక్తులు ఎవరు ఉన్నారో మరి వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటో తెలియదు కానీ వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటాం